కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ pogulu thegina allika. రచయిత్రి నల్లూరి రుక్మిణి గారు. pogulu thegina allika. సుశీలను తోడు తీసుకుని పూర్ణమ్మ తన ఇంటికొచ్చింది. వచ్చిందే గాని తలుపులు తీసి ఇంట్లోకి వెళ్ళబుద్ధి కాక అలా వరండాలో నిల్చుండిపోయింది. ఇండియాకొచ్చి 10-15 రోజులైంది. ప్రయాణ బడ్లిక తీరినా ఇక్కడికి రావాలంటే పూర్ణమ్మ మనస్సు మొరాయించింది. ఏముందక్కడ? తన కోసం ఎదురుచూసేవారెవరు? అయినా తప్పదు, పోక తప్పదు అనుకుంటూ తనను తాను సమాధానపరుచుకుంది. ఎవరి సంసారం ఎవరి జీతం వాళ్ళది. ఇందులో బంధుత్వాలకి మమకారాలకి తావే లేదు. ఈ ప్రపంచంలో కట్టుకున్న వాళ్ళైనా ఉండాలి, కన్న తల్లైనా ఉండాలి. ఇద్దరూ లేరు. తప్పదు, ఈ ఒంటరి ప్రయాణం తప్పదు. ఈ ఇంటికి రాకా తప్పలేదు. తనలో తాను మథనపడుతున్నది. ఇల్లు వదిలి ఎన్నాళ్ళైందో? 4 ఏళ్లా లేక 15 ఏళ్లా? నిజంగానే తనకు 15 ఏళ్లుగా ఈ ఇంటితో ఏం సంబంధం ఉన్నట్టు? అప్పుడప్పుడు చుట్టం చూపుగా వచ్చిపోవడం తప్ప. వరండా శుభ్రంగా ఊడ్చింది. వరండాను ఆనుకుంటూ పైకి మెట్లు, పైన 3 గదుల చిన్న పోర్షన్. తోడుగా ఉంటారని తనే అప్పట్లో కావాలని పట్టుబట్టి మరీ పైన వేయించింది. పైన ఇప్పుడు ఎవరున్నారో తను చూడనైనా చూడలేదు. ఎవరో ఒకరు ఇల్లు కనిపెట్టుకుని ఉన్నారు. ఇల్లు చూసి ఇల్లాలని చూడమంటారు. తను ఇల్లాలితనాన్ని ఇంటిని కూడా మర్చిపోయింది. ఈగా ఈగా నీ పేరేమిటంటే అమెరికా అమెరికా, మనవళ్ళు మనవరాళ్ళు, పురుళ్ళు పోయడాలు పెంచడాలు అయ్యింది. కానీ అవన్నీ ఏవిప్పుడు? అందరికీ దూరంగా ఎవరికీ అక్కర్లేనట్లుగా మళ్ళీ ఈ దేశం రాక తప్పలేదు కదా. భగవంతుడా, ఏం జీవితం అయ్యా! కాసేపు అలాగే నుంచుని తప్పదనుకుంటూ తలుపులు తీసింది. ఒక్కసారిగా వెలుగు లోపలికొచ్చింది. ఇల్లంతా దుమ్ముతో ఎంత నిండుందో. లోపలికొచ్చి అంతా ఒక్కసారి కలయి తిరిగింది. ఇంటిని ఆ స్థితిలో చూస్తూ లోపల ఉండబుద్ధి కాక ముందు గదిలోకి వచ్చింది. ఇల్లు చూడగానే తను భర్త పిల్లలతో గడిపిన జ్ఞాపకాలు ఆమెను ముంచివేశాయి. తాను 4 ఏళ్ల నాడు భర్త శవాన్ని అటు సాగనంపి ఇటు విమానం ఎక్కినట్లుగా ఎట్లా వదిలిపోయామో అట్లానే ఎక్కడ వేసిన వస్తువులు అక్కడే చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. భర్త పుస్తకాలు రోజువారీ బట్టల స్టాండ్ మీద తీగలు తీగలుగా బూజులు వేళ్లాడుతున్నాయి.
సోఫాలో కూర్చున్న పూర్ణమ్మకి భర్తను చివరిసారిగా ఆ గదిలో పడుకోబెట్టిన దృశ్యం కళ్ల ముందుకొచ్చింది. ఒళ్ళంతా పచ్చగా మారిపోయి మనిషి చిక్కి పీలగా అయిపోయి బొమికలు తేలి పడుకోబెట్టినట్టుగా అనిపించి క్షణకాలం పాటు కొయ్యబారిపోవడం గుర్తుకొచ్చింది. తనకు మనసారా ఏడవడానికి కూడా అవకాశమే లేకపోయింది. పరాయి వాళ్ల చావును కంటిచూపు చూడ్డానికి వచ్చినట్లుగా తను వచ్చి రాగానే, కానివ్వండి కానివ్వండి, 4 రోజుల నుండి పడిగాపులు కాసింది చాలు, ఇక కానివ్వండి అంటూ 10 నిమిషాలకే హడావిడి మొదలైపోయింది. తన దుఃఖం తీరనే లేదు. భర్తను కంటినిండా చూసుకోనైనా లేదు. తలుచుకుంటే గుండెల్లో కలుక్కుమంటుంది. తన కోసం ఇంకొద్దిసేపు ఉంచండి అనే హక్కు తనకెక్కడిది? తను, పిల్లలు, భర్త, 20 ఏళ్లు గడిపిన ఇల్లు, నవ్వులు, కేరింతలు, దుడుకుతనాలు, చదువులు, ఉద్యోగాలు ఎన్ని మాతో పంచుకుందో ఇల్లు. చేతులతో ఇటుకిటుగా పేర్చినట్టు ఎంత కష్టపడ్డాం, సొంత బిడ్డను సాకినట్టు ఈ ఇంటిని ఎంత ప్రేమించాం. అయినా అవన్నీ వదిలేసి మర్చిపోయి విమానం ఎక్కిపోలేదు తను. ఆయన మాత్రం బిడ్డవడిలో చివరి శ్వాస వదిలినట్టు ఇక్కడే ఈ ఇంట్లో చివరి క్షణం కూడా గడిపిన అదృష్టవంతుడు. ఎన్నెన్ని జీవనగాథలు ఈ గాలిలో కలిసున్నాయో. సోఫాలో కూర్చున్న పూర్ణమ్మ ఆలోచిస్తూ అలా దీర్ఘంగా వరండాలోకి చూస్తుంటే మెట్ల మీద కలిన జాజిపూల తీగ కనపడింది. అరే, జాజితీగ ఇంకా బతికే ఉందే, చక్కగా పాకి అల్లుకుని మొగ్గలేసి ఉన్నది. పైన ఉన్నవాళ్ళు నీళ్లు పోస్తున్నారు కాబోలు అని అనుకున్నది. ఎన్నాళ్లైంది ఈ తీగ నాటి. సాయంకాలాలు జాజిపూలు కడుతూ ఆ వరండాలో కూర్చుని భర్తతో కబుర్లు చెప్తూ గడిపిన తీపి గుర్తులెన్నో. తను ఒకరోజు పూలు కోయడానికి బద్దకిస్తే ఆయనే గబగబా కోసి పూలు పెట్టుకుని నువ్వు ఇల్లంతా తిరుగుతూ ఉంటే జాజిమల్లెల వాసన ఇల్లంతా వస్తుంది పూర్ణ అంటూ కట్టుకుని పెట్టుకునేదాకా మాయ చేసేవారు. జ్ఞాపకాలతో పూర్ణమ్మ మనసు మూగవేదన అనుభవించసాగింది. మెల్లిగా సోఫాలోంచి లేచి తలుపులు కిటికీలు ముట్టుకుని ఎన్నేళ్ల తర్వాత సొంత బిడ్డను చూసినట్టు ఆప్యాయంగా తడిమింది. పూర్ణమ్మ అనుభవిస్తున్న దుఃఖం బాధ చూస్తుంటే సుశీలకు కూడా మనసు పెరపెరలాడింది. దిగమింగాలి వదినా, దిగమింగాలి. కష్టం మనుషులకు కాక మానులకొస్తుందా? అందరం ఏదో ఒక నాటికి పోయేవాళ్ళమే. కాకపోతే ఒకరు ముందు ఒకరు వెనుక, అంతే. అలాగే అయితే ఇంత బాధ ఉండకపోను సుశీల. మీ అన్నయ్యని చేతులారా పోగొట్టుకున్నానన్నదే నా దిగులు. చివరి రోజుల్లో ఇద్దరం ఒకచోట ఉండలేకపోయాము అనేది తట్టుకోలేకపోతున్నాను. వేళకు ఇంత వండిపెట్టి వేడి వెచ్చనగా చూసుంటే ఇంత త్వరగా వెళ్ళిపోయేవారా? ఎంత మంచి ఆరోగ్యం ఏది. జాగ్రత్తగా పథ్యం పెడితే చాలు, తగ్గిపోయే జబ్బే. తన గురించి శ్రద్ధగా చూసేవాళ్ళు లేక ఎక్కడో తిని ఏదో తాగడం వల్లే ప్రాణం మీదకొచ్చింది. ఎక్కడమ్మా మాయదారి లోకం, కళ్ళకి కప్పేసిందమ్మా. పిల్లలు కష్టపడతారేమో, ఉద్యోగాలు ఇంటి పని ఒక్కరే ఎలా చూసుకుంటారో అనుకున్నాను గాని నేను లేకపోతే ప్రపంచం తలకిందులైపోదని గ్రహించలేకపోయాను సుశీల.
పూర్ణమ్మ తలుచుకుని తలుచుకుని బాధపడసాగింది. ఆయన ఉన్ననాళ్ళు నాకొక్క కష్టం కలిగించారా సుశీల? స్కూల్కి వెళ్లేదాకా ఇంట్లో అన్ని పనులు చేసి పెట్టేవారు. ఒక్క పనికి ఇతరులకు వెళ్లాల్సిన అవసరం కలిగించారా? రాణిలాగా చూసుకున్నారమ్మా. కానీ నేనే ఆయన విలువని తెలుసుకోలేకపోయాను. అలాంటి మనిషిని చివరి రోజుల్లో ఎంత కష్టపెట్టాను. పిల్లలు పిల్లలు అంటూ 25 ఏళ్లు వచ్చినా వాళ్ళ అవసరాలు పట్టించుకున్నానే గాని వయసు మళ్ళీ తోడు లేకుండా ఒక్కరే ఎలా ఉంటారని ఆయన గురించి అనుకున్నానా? చివరికి ఆ పిల్లల దగ్గరైనా ఉండగలిగానా? ఎవరి భార్యాబిడ్డల మీద వాళ్ళకుంటుందమ్మా. మన వెర్రిగాని కుంకే పొద్దుకి ఏం విలువ ఉంటుంది? ప్రయోజనం ఉంటుంది, చీకటి తప్ప. కాలం మునపట్లాగా లేదు వదినా. మనుషుల మధ్య బంధాలకి ప్రేమలకి అర్థాలు మారిపోయాయి. నీ పిల్లలేమిటి, అందరి పిల్లలు అంతే. వాళ్ళ అవసరాలు తీర్చే మనుషులాగా ఉన్నామే తప్ప వయసు మీద పడ్డాక తమ వాళ్ల దగ్గరగా ఉండాలనుకుంటారని, ప్రేమగా ఒక మాట మాట్లాడాలని కోరిక ఉంటుందని ఎవరనుకుంటున్నారు? అంతా మాయ. ఎవరి పనులు వాళ్ళవి, ఎవరి అవసరాలు వాళ్ళవి. తల్లిదండ్రులను కనిపెట్టి ఉండడం తప్పైపోయిన రోజులు వచ్చాయి. మారిన కాలంతో మనము మారలేక, రాజీ పడలేక మనబోటి వాళ్ళ ఏడుపు అంతే. సప్త సముద్రాల అవతల ఎక్కడో ఉన్న నీ పిల్లల గురించి అనుకుంటున్నావు గానీ ఈ దేశంలో ఈ ఊళ్ళో రైలెక్కితే 4 గంటల్లో ఆ ఊళ్ళో దిగుతాం. అట్లాంటి నా పిల్లల గురించి ఏమనుకోవాలి? మనం వచ్చిన పని ముగిసిపోయింది. పోకడ గురించి ఎదురు చూడడమే. ఎంత త్వరగా పోతే అంత మంచిది. పుణ్యాత్ముడు అన్నయ్య ఒక చేత చేయించుకోకుండా పోయాడు. సుశీల మాటలతో మౌనం వహించింది పూర్ణమ్మ. మెల్లిగా కదిలి కిటికీ తలుపులు గడియలు తీసి బార్లా తెరిచింది. ఇన్నాళ్లుగా అన్నీ మూసి ఉంచడం మూలంగా ఇల్లంతా ముక్కవాసనిస్తోంది. వాసనకి దుమ్ముకి ఒక్కసారిగా దగ్గుతెరొచ్చింది. దొడ్డి నిండా చెత్తా చెదారం. ఇదంతా ఎప్పటికి బాగుపడుతుందో ఏమిటో. మళ్ళీ ఇక్కడికొచ్చి ఉండాల్సి వస్తుంది అని అనుకున్నదా? ఒక్కదాన్ని ఒంటరిగా ఈ వయసులో ఉండాల్సి వస్తుందని ఊహల్లో అయినా తలపుకు రాలేదు కదా. అట్లా అనుకోగానే పిల్లలు గుర్తుకొచ్చారు. ముగ్గురు బిడ్డలు, అరడజన మంది మనవ సంతానం. అయినా ఒంటరిదాన్ని. ఎందుకమ్మా ఇప్పుడు ఇండియాకి వెళ్ళడం? నాన్న కూడా లేకపోయా, ఒక్కదానివి ఎలా ఉంటావమ్మా? అందరం ఇక్కడే ఉన్నాం కదా అని ఒక్కరైనా అన్నారా? పైగా నిజమే, నీకెక్కడేం తోస్తుంది? పిల్లలందరూ స్కూల్స్కి వెళ్ళడం, మేమంతా ఉద్యోగాలు, తప్పదు కదా. అక్కడే నీకు హాయిగా ఉంటుంది, బంధువులంతా ఉన్నారు, వస్తూ పోతూ ఉంటే నీకు కాలక్షేపం, అందరూ కనిపిస్తున్నట్లుగా ఉంటుంది. తలోసారి మేము వస్తూ ఉంటే మేము వచ్చినట్టుంటుంది, నీకు చూసినట్టుంటుంది. తన బిడ్డల మాటలు గుర్తురానే మనసులో ఎంతో ఆగ్రహం కలిగింది పూర్ణమ్మకి. ఇవాళ నా తోచుబడి గురించి గుర్తుకొచ్చింది. నాన్న ఒక్కరే ఉన్నారు, మేము ఎలాగోలాగా సర్దుకుంటాం, ఈ వయసులో ఆయన అక్కడా నువ్విక్కడా ఎందుకు అని ఒక్కసారైనా అన్నారా? 10 ఏళ్లుగా కట్టుకున్న వాడిని వదిలిపెట్టి వీళ్ళకి పురుళ్ళు పుణ్యాలు పోసి వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళయ్యేదాకా చేసినప్పుడు మా మంచి చెడ్డలు గుర్తుకు రాలేదు, మా అవసరాలు గుర్తుకు రాలేదు. ఆయనకెంత ముందు చూపో, ఇవన్నీ ముందే తెలిసినట్టు ఎక్కడి వాళ్ళక్కడ ఉంటేనే విలువ పూర్ణ అనేవారు.
పెద్ద కొడుకు ఒక్కడే అమెరికాలో ఉన్నప్పుడు తనను పంపించమని అడిగితే పంపడానికి ఇష్టపడలేకపోయాడు పాపం. మాకు ఇబ్బందిగా ఉంది, అమ్మను పంపునాన్న అంటే, ఏరా ఎందుకంత ఇబ్బంది పడ్డాం, కొన్నాళ్ళు కోడల్ని ఉద్యోగం మాన్పించు, ఏం పర్వాలేదు, సంపాదించుకునే రోజులు చాలా ఉన్నాయి. అయినా మీ అమ్మకేం తెలుస్తుంది, అక్కడ మీరిద్దరు ఎవరిదారిని వాళ్ళు వెళ్ళిపోతే ఏదైనా అవసరం కలిగిందా, ఇబ్బంది కలిగిందా ఆమె ఎలా సముదాయించుకోగలదు? అదంతా కాదు కానీ అంతగా అయితే పిల్లాన్ని ఇక్కడ వదిలేళ్ళు కొన్నాళ్ళు, ఎవరి ఇబ్బందులు వాళ్ళు గడుపుకుంటే గానీ జీవితం విలువ తెలీదు అని ఆయన ఆలోచన. ఆ మాటే కొడుకుతోనూ అన్నారు. ఆ మాటకు పెద్ద కొడుకు అలిగి 6 నెలల పాటు ఫోన్ కూడా చేయలేదు. ఈ దేశం వస్తున్నట్టుగా కూడా తెలియచేయకుండా సరాసరి అత్తగారింట్లోనే దిగాడు. వచ్చాక కూడా కొడుకు ఫోన్ చేయనేలేదు. కోడలు ఫోన్ చేస్తే పూర్ణమ్మ వెళ్ళి 100 సంజాయిషీలు చెప్పి బతిమాలితే గాని రాలేదు. ఇంటికొచ్చాక కూడా నారాయణరావు కొడుకుని పలకరించాడే గాని పెద్దగా మాట్లాడలేదు. పిల్లలు ఏదో కష్టపెట్టుకుని ప్రవర్తిస్తే అట్లా విరోధంగా ఉంటే ఎట్లా అండి, పిల్లాడితో మామూలుగా ఉండండి అంటూ పూర్ణమ్మ సతాయించింది. నీకు తెలియదే పూర్ణ, ఊరుకో, సతాయించకు. కన్నాము, పెంచాం, విద్యాబుద్ధులు చెప్పించాం, అది మన విధి. అంతేగాక జీవితమంతా వాళ్ళ కోసమే వాళ్ళ అవసరాలు తీరుస్తూ వాళ్ళు చెప్పినట్లుగా వింటే గాని తల్లిదండ్రులం కామా? నిన్ను పంపలేదని, మనల్ని కాదని నిన్నగాక మొన్న సంబంధంలోకి వచ్చిన అత్తగారింట్లో దిగాడు. ఏం పిల్లాడిని చూసుకోవడానికి ఏర్పాట్లు చేసుకోలేకపోయాడా? ఇద్దరు సంపాదిస్తున్నారు కదా. ఇల్లు వాకిలి వదిలి వాడొక్కడి కోసం అక్కడికి వెళ్తే ఇక్కడ ఉన్న పిల్లలు ఏమైపోతారని ఆలోచించాడా? పెరిగిన ఆడపిల్ల ఉందేనా అనుకున్నాడా? అసలు నిన్ను పంపమనడానికి అడగడానికి నోరెట్లా వచ్చిందో? ఇంటికి పెద్దవాడే ఉండి ఆ మాత్రం తెలీదు. అవన్నీ వాడికి అనవసరం. ఎవరెలా పోయినా వాడికి ఇబ్బంది కలగకూడదు, అంతేగా అన్నాడు. కానీ మిగిలిన వాళ్ళు అమెరికా చేరడంతో పూర్ణమ్మ అమెరికా వెళ్ళక తప్పింది కాదు. చిన్న కొడుకు అమెరికా వెళ్ళాలి అంటూ పరీక్షలు రాస్తుంటే నారాయణరావు వ్యతిరేకించాడు. ఏరా, ఈ దేశంలో ఉన్న కోట్ల మంది జనం బతకటం లేదుట్రా, అందరూ అమెరికా అమెరికా అంటూ ఇదేం వేలం వేరేరా? ఇంత చదివినందుకు నీ వాళ్ళకి ఇంతైనా ఉపయోగపడరా? సరేలే, నీ బడిపంతులు ఉద్యోగంలో చేసిన దేశభక్తి పాఠాలు విన్నా అందరూ అమెరికాలోనే ఉన్నారు. సిన్సియారిటీ, ప్రజాసేవ ఏం సాధించారు? మీరేం బాగుపడ్డారో చెప్పండి. అందాక ఎందుకు, మీరెంతమందిని మార్చగలిగారు నాన్న ఇన్నేళ్లుగా? తనింక చెప్పినా ప్రయోజనం లేదు అనుకున్నాడు నారాయణరావు. కూతురు అల్లుడు కూడా అదే బాట పట్టారు. మన పెంపకంలో ఏదో లోపం ఉంది పూర్ణ, ఒక్క బిడ్డ కూడా మనల్ని చూసైనా ఉండలేకపోయాడు అంటూ బాధపడ్డాడు. అది మొదలు పూర్ణమ్మ అమెరికా వాసురాలైపోయింది. ఇక్కడికొచ్చి పురుళ్ళు పోసుకోమంటే అక్కడే పిల్లలు పుడితే ఆటోమేటిక్గా సిటిజన్షిప్ వస్తుందని రమ్మన్నా కూడా రాకపోయారు. ఒకరి తర్వాత ఒకరు కోడలో కూతురో వరుసగా పిల్లల్ని కనడం, కొన్నాళ్ళు వాళ్ళ దగ్గర ఉండడం, మళ్ళీ ఇంకొకరికి అవసరమైనప్పుడు అక్కడికి వెళ్ళడం, ఇదే వరుస.
మధ్యలో 2 ఏళ్లకో 3 ఏళ్లకో ఇండియా రావడం, వచ్చినా మళ్ళీ అక్కడి వాళ్ళ మీదే మనసంతా. ఎంతసేపు తను లేకపోవడం వల్ల పిల్లలు ఏం ఇబ్బంది పడుతున్నారన్న ధ్యాసే తప్ప ఇదంతా నారాయణరావు గారికి ఇష్టం ఉండేది కాదు. తన భార్య పిల్లల వ్యామోహంలో ఏదీ అర్థం చేసుకోలేకపోతుంది అని అనుకునేవారు. తనతో మాట్లాడవలసినవి, పంచుకోవలసినవి ఆమెకేమీ లేవా అని అంతరంగంలో బాధపడేవాడు. నారాయణరావు ప్రతిసారీ హెచ్చరికగా నవ్వుతూ, పిచ్చిదానా, ఏమిటి ఆ మాటలు, వస్తావు 6 నెలలుంటావు, ఉన్న 6 నెలలు అక్కడ వాళ్ళకి ఏం తీసుకెళ్లాలన్న ధ్యాసే గాని నీ గురించి నీకేం ఉండదా? అంత మమకారం పెంచుకోకపోర్నా, బాధపడాల్సి వస్తుంది. ఎప్పుడూ రోజులు ఇలానే ఉండవు. పిల్లల మీద నీకున్నంత ఆరాటం వాళ్లకు లేదని తెలిసినప్పుడు నువ్వు భరించలేవు అన్నాడు. ఉన్న ఆ కొద్ది కాలంలోనైనా భార్యాభర్తలు కలిసి సరదాగా బంధువుల ఇళ్లకో ఏ గుడికో గోపురానికో వెళ్లాలని అనిపించేది కాదు. పచ్చళ్ళు పెడుతూనో, ఉప్పు మిరపకాయలు ఊరవేస్తూనో, మామిడి ఒరుగులు ఎండబెడుతూనో ఉండేది. ఇంకో నెల రోజుల్లో ప్రయాణం ఉందనగానే సూట్ కేసులు, ప్లాస్టిక్ సంచులు, పప్పులు, ఉప్పులు, తినుబండారాలు సర్వం డైనింగ్ హాల్లోకి చేరేవి. ఆ నెల రోజుల్లో ఎవరైనా ఇంటికొస్తే మిగిలిపోయినవి ఏమైనా ఉంటే వాళ్ళకి పురమాయిస్తూ ఉండేది. అప్పుడు ఆమెను చూస్తే వీలైతే ఇండియా అంతా అమెరికాలో దించడానికి సిద్ధమైనట్టుగా ఉండేది. వస్తువులు ఎగిరిపోతాయని ఫ్యాన్ కూడా వేసుకోకుండా చెమటలు కక్కుతూ హైరాణ పడేది. ఎందుకు పూర్ణ అంత హైరాణ పడతావు? నువ్వు తీసుకెళ్లే ఈ సామానంతా ఇంతకంటే క్వాలిటీవి అక్కడ దొరుకుతాయి. పచ్చళ్ళు తింటూ జాగ్రత్త చేసుకోవాల్సిన స్థితిలో నీ పిల్లలు లేరు, నీకెందుకు అర్థం కాదు అంటూ ప్రతిసారి విసుక్కునేవాడు నారాయణరావు. పూర్ణమ్మ మనసులో భర్త మాటలు గుర్తు చేసుకుంటూ, తనకెంత దురదృష్టో, మనుషుల్ని ఎట్లా అంచనా వేసేవారో, నేనే ఏమీ తెలియని మూర్ఖత్వంలో కూరుకుపోయాను. పిల్లలు అన్న ఆరాటం తనకే గాని వాళ్ళకేది? పిల్లల్ని పెంచడం కోసం తన అవసరం వాళ్ళకు కలిగింది. ఇన్నేళ్లుగా ఒకరి తర్వాత ఒకరికి సహాయం పేరుతో సరిపోయింది. మా గురించి ఏమీ ఆలోచించుకోలేకపోయాను. పెద్ద వయసులో ఎవరూ లేక ఒంటరితనంతో ఎంత క్షోభపడ్డారో. ఆయన నన్ను క్షమించరు అనుకుంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. వదిన పడుతున్న ఆవేదన చూస్తూ సుశీలకు కూడా కళ్ళు చెమగిలాయి. పూర్ణమ్మ చేతిని ప్రేమగా తన చేతిలోకి తీసుకుంటూ, పిచ్చిదానా, ఎందుకింత ఇదైపోతావు? లోకం చూడు ఎలా మారిపోయిందో. పిల్లలు పిల్లలు అంటూ మంచి గుడ్డ కొనుక్కోకుండా ఇంత తినబుద్ధి పుట్టినా ఎందుకు లేదు పిల్లలకు ఉంటుంది అనుకుంటూ మనం కోరికలు అణుచుకున్నాం. అసలు కోరికలే లేనట్లుగా నటించాం. కానీ ఇప్పటి వీళ్ళు వాళ్ళ షికార్లు, పార్టీలు, టూర్లు ఒకటేమిటి, వాళ్ళ తర్వాతే మిగిలినవి అనుకుంటున్నారు. వాళ్ళని చూసైనా ప్రపంచం ఎలా మారిపోయిందో మనం తెలుసుకోవాలి వదినా. సుశీల మాటలకి ఎంతసేపో మౌనంగా ఉండిపోయింది పూర్ణమ్మ. తనలో తాను అనుకుంటున్నట్టుగా, మనుషుల మధ్య సంబంధాలు ఇంతేనా సుశీల? అంతా వట్టిదేనా? వాళ్ళు నవ్వితే నవ్వి, వాళ్ళు ఏడిస్తే ఏడ్చి, మనకు సొంత అవసరాలుంటాయని కూడా గుర్తించకుండా.
మాట్లాడుతూ మాట్లాడుతూ గొంతు పెగలక మౌనం వహించింది పూర్ణమ్మ. మనం పిల్లల అవసరాలు తీర్చే మరమనుషులమే పూర్ణ. నీ అవసరం తిరగానే నువ్వు వాళ్ళకి ఎక్కువైపోతావే. అప్పుడు నిన్ను హిందూ మహాసముద్రం దారి పట్టిస్తారే పిచ్చిదానా. నేనున్నా లేకపోయినా ఈ మాటలు గుర్తుపెట్టుకో. ఇది డబ్బు ప్రపంచం పూర్ణ. అందులో నీ పిల్లలున్నది డబ్బు మాత్రమే ఉండే ప్రపంచం. భవిష్యత్తు చెప్పినట్టుగా ఎంత ముందు చూపుతో చెప్పాడు తన భర్త. నవ్వులాట కన్నట్టు నారాయణరావు 2-3 సార్లు, పూర్ణ నీతోనే వాళ్ళకి పని, నాతో కాదు. ముగ్గురులో ఒక్కరైనా కూడా మీరొక్కరే అక్కడ ఉండడం ఎందుకు నాన్న, మీరు రావచ్చు కదా అని అంటారేమో చూడు అనకపోగా, నాన్నకి ఉద్యోగం, పైగా ఆయనకి సాహిత్య కార్యక్రమాలు, సంఘసేవ, ఆయనకేం చక్కగా ఉంటారు, మనం ఎవరూ లేకున్నా బాధ లేదు, మీటింగులు ఉపన్యాసాలు ఉండనే ఉన్నాయి కదా, ఆయన ఎలా వస్తాడు పాపం అంటూ వాళ్లలో వాళ్లే సమర్థించుకుంటున్నారు. విన్నావా, చూశావా అన్నారు. ఆసారి కూతురు తర్వాత కోడలు నీళ్లు పోసుకోవడంతో 3 ఏళ్లకు కూడా రావడానికి వీలు లేకపోయింది. ఎప్పుడు రమ్మన్నా రానని నారాయణరావు పూర్ణమ్మను చూడాలనే కోరికతో తానే అమెరికా వెళ్ళాడు. నిజంగానే తాను నన్ను కలవరించినట్లు నేను ఆయన్ని కలవరించలేదు. పిల్లల మీద ప్రేమ ఆయన ప్రేమను కూడా గుర్తించనంత గుడ్డిదాని చేశాయి. మొదటిసారిగా భర్త ప్రేమను అర్థం చేసుకున్నట్లుగా తర్జన సాగింది పూర్ణమ్మ మనసులో. ఇక్కడ ఎలా ఉంటున్నావే పూర్ణ అని ఒకటే గోల అప్పుడప్పుడు. 4 నెలలుండేసరికి ఆయనకెంత విసుగొచ్చిందో పాపం. ఆ ఉన్న 4 నెలలు ముళ్ళ మీద ఉన్నట్టే ఉన్నారు. ఆ స్కూల్ పిల్లలతో మాట్లాడుతుంటే వాళ్ళ అల్లరి, ఆకతాయితనం, రోజూ ఎప్పుడెప్పుడు బడికి పోదామా, పిల్లల గొంతులు ఎప్పుడు విందామా అని తప్పించే నాకు ఇక్కడ శ్మశానంలో నిశ్శబ్దంలాగా ఉందే పూర్ణ. నేనుండలేను. మాట్లాడుకోను మనుషులు లేక కరువైన చోట ఎన్నుండి ఏం ప్రయోజనం? నువ్వు లేకపోవడం వల్ల ఎన్ని పనుల్లో బయట తిరిగి వచ్చినా నా మనిషి అనే ఒక వ్యక్తి లేక ఒక చల్లని మాట కోసం, మమకారం కోసం నా మనసు ఆరాటపడుతున్న మాట నిజం. 25 ఏళ్లు కలిసి బతికాం కదా. వేళ్లకు తిండి అమరక నా ఆరోగ్యం దెబ్బతింటున్న మాట వాస్తవం. కానీ నా కోసం, నా ఆరోగ్యం కోసం ఈ నిశ్శబ్దంతో చచ్చే కన్నా నేను ఆ బడిపిల్లల అరుపుల మధ్య హాయిగా చచ్చిపోతాను పూర్ణ. నీ ఇష్టం, నువ్వు ఎప్పుడొచ్చినా సరే తల్లిగా నీకుండే మమకారాలను ప్రశ్నించను అంటూ వీసాకాలం ముగియక ముందే వెళ్ళిపోవడానికి సిద్ధమైతే, మీ మొండితనమే మీది, బయట వాళ్ళు మాత్రం మన పిల్లలపాటు చేయరా, హాయిగా పిల్లల్ని పెట్టుకుని ఆడుకోవచ్చు కదా అంటూ విసుక్కుంది పూర్ణమ్మ. నీకెప్పుడు అర్థమవుతారే మనుషులు పూర్ణ? నేను వచ్చిన ఈ కొద్ది నెలల్లోనే వాళ్ళు డబ్బుల గురించి ఎన్నిసార్లు చర్చించుకుంటున్నారో విన్నావా? నారాయణరావు మాటలకి మౌనం వహించిందామె. తెచ్చిన సరుకులు త్వరగా అయిపోయాయని, బియ్యం ఎక్కడ తేవాల్సి వస్తుందని గొణుక్కోవడం వింటూనే ఉందామె. అయినా విన్నట్లే మిన్నకుండిపోయింది. భర్త వాళ్ళ మాటలు పసికెడితే బాధపడతాడని నోరు మెదపలేదు. చివరిసారిగా అన్నట్లు ఎట్లా మాట్లాడారు? నిజానికి అదే చివరి వీడ్కోలు. భర్త జ్ఞాపకాలతో కదిలిపోయింది పూర్ణమ్మ.
నారాయణరావు ఇండియాకు తిరిగి వచ్చాక పూర్ణమ్మ కూడా ఎక్కువ రోజులు ఉండలేకపోయింది. అప్పటికే పిల్లల మాటల్లో మార్పు రాసాగింది. తను ఇండియా వెళ్ళిపోవాలని, భర్తతో పాటు తన జీవితమని, చివరి దశలో తామిద్దరూ కలిసి ఉండాలని అని అనుకుంటూ ఆరాటపడుతున్న పూర్ణమ్మకి కూతురు కొత్త ఉద్యోగం అడ్డం వచ్చింది. ఇంటికి దూరం, నేను ఆ కొత్త కంపెనీలో అడ్జస్ట్ అయ్యేదాకా ఉండిపోమని కూతురు అనడంతో పూర్ణమ్మ ప్రయాణం వాయిదా పడింది. ఈలోపు భర్త మరణవార్త ఆమెను తేరుకోకుండా కుంగదీసింది. కొడుకులు కూతుళ్ళు తండ్రి పోయాడన్న దుఃఖం కంటే అర్థాంతరపు ప్రయాణం వల్ల కలిగిన అసంతృప్తితో వేగిపోయారు. తన పిల్లల్ని చూసి తానే భయపడింది. పెద్దగా ఏడిస్తే ఏమంటారో అని భయంతో తనలో తానే కుమిలిపోయింది. మొన్న మొన్నటిదాకా హుషారుగానే ఉండేవారమ్మా, రిటైర్ అయ్యాడని అనిపించేవాడే కాదు. ఎక్కడా మగవాడు ఒక్కడునూ గమనించుకోలేకపోయాడు. జాండీస్ అని తెలుసుకునేప్పటికే ముదిరిపోయిందమ్మా. గమనించినా సరైన వాళ్ళుండి అంత మందులిచ్చి పథ్యం పెడితే జబ్బు తిరిగేదేమో. కానీ ఏం ప్రయోజనం, అందరూ ఉండి దిక్కులేనట్లయింది పాపం. చివరి రోజుల్లో మాట చెప్పుకోవడానికి కూడా తన వాళ్ళెవరూ లేకపోయారు. భర్త చనిపోయిన రోజు బంధువుల మాటలకి పూర్ణమ్మ మొహం ఎత్తలేకపోయింది. లోకం ముందు దోషిగా నిలబడ్డట్టు తనలో తాను కుమిలిపోయింది. పూర్ణమ్మకు తిరిగి పిల్లలతో అమెరికా వెళ్ళడానికి మనసు మొరాయించింది. తను కొన్నాళ్ళు ఇక్కడే ఉంటాను అంది. కానీ కూతురు, అమ్మా ఎవరో ఏదో అనుకుంటారని ఎందుకంత బాధపడతావు? ఎవరి అవసరాలు వాళ్ళవి, నాకు అసలే సెలవులు లేవు, కొత్త ఉద్యోగం, వెంటనే వెళ్ళిపోవాలి అంటూ వారం రోజుల్లోనే అన్ని కార్యక్రమాలు ముగించి ప్రయాణానికి సిద్ధం చేసింది. కూతురు ధోరణికి పూర్ణమ్మ బాధపడింది. భర్త కోసం ఆయన దగ్గర చదువుకున్న పిల్లలు ఎంతగా ఏడ్చారు. వీసాలు విమానాలు చూసుకుని తామంతా 3 రోజులకు కానీ రాలేకపోయాం. అప్పటిదాకా స్టూడెంట్స్ ఎంత కనిపెట్టుకునున్నారు. ప్రతి ఒక్కరూ తనకి మాస్టర్ ఎలా సాయం చేశారో అంటూ ఆయన జ్ఞాపకాలు పదే పదే తలుచుకున్నారు. కానీ తన సొంత బిడ్డలు ఎంత నిర్వికారంగా తండ్రితో తమ బాల్యం, ఆటలు, చదువులు, తాము పంచుకున్న ఆనంద క్షణాలు ఏమీ లేనట్లు ఎంత మౌనంగా ఉన్నారు. అందుకే ఆయన మనుషులు కావాలంటూ కలవరించేవారు. తను కోరుకున్నట్టే చుట్టూ ఎంతోమంది జనం మధ్య పెళ్లి జరిగినట్టు ఆయన చివరి యాత్ర సాగింది. కానీ నేనే చివరికి ఎవరూ తలుచుకునేవాళ్ళు లేకుండా పోతాను కాబోలు అని అనుకుంది పూర్ణమ్మ. పిల్లలంతా ఇటువాళ్ళటు పోవడం, రోజంతా ఒక్కతే ఒంటరిగా భర్త జ్ఞాపకాలు ఆమెని మరింత వేధించసాగాయి. అమెరికాలో ఉండను లేక ఇండియా వస్తే ఎవరున్నారు అని అనుకుంటూ నిర్లిప్తంగా గడపసాగింది. కానీ అలా కూడా ఉండలేని స్థితి కలగసాగింది. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. వాళ్ల గొడవలు, ఉద్యోగాలు, ఎవరి బిజీలో వాళ్ళు, ఎవరి లోకంలో వాళ్ళు. అంతే తప్ప ఇంట్లో ఉన్న సమయంలోనైనా తన అవసరాలను గురించి కానీ తనను పలకరించాలన్న ధ్యాస కానీ ఎవరికీ ఉండకపోయేది. ఇది మరీ బాధ కలిగించింది ఆమెకి. ఇన్నాళ్ళ నా అవసరం వీళ్ళకి లేదు కదా అనుకున్నది. భర్త మాటలు నిజమే అనుకుని తనలో తాను తలుచుకుని బాధపడింది. రాను రాను అలా కూడా ఉండలేకపోయింది. తను ఏ పని చేసినా ఏమంటారనే సందేహంలో పడేది. ఇకిక్కడుండ సాధ్యం కాదనే నిర్ణయానికి వచ్చింది పూర్ణమ్మ.
చివరిసారిగా కోడలు తను ఒక విదిలింపు వేలించి, అత్తయ్య ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోరేంటి, ఇల్లంతా వాసనలు పెడతారు, ఆ పోపుకాటు, మీ అలవాట్లు ఇక్కడ కుదరవు, అలా కావాలనుకుంటే మీరు అక్కడే ఉండండి, ఎలాగో సొంతిల్లు ఉంది కదా అంటూ తనను అనడమే కాకుండా కొడుకుతో కూడా దెబ్బలాడింది. You see Ramesh, how your mother behaves. She does not listen anything. I can't bear all this. పిల్లలకేమీ పెట్టవద్దంటాను, అయినా వినరేంటి? ఆ కారాలు ఆ కాటు, their health is so upset. కొడుకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. భార్యకు చెప్పే స్థితిలో లేడు. అలా అని తల్లిని ఏమీ అనలేకపోతున్నాడు. పూర్ణమ్మకి చాలా ఆశ్చర్యం వేసింది. ఇన్నాళ్లుగా పిల్లలందరూ తన చేతుల మీదుగా పెరిగారు. వాళ్ళకేది పెట్టచ్చో పెట్టకూడదో తనకు తెలీదా? లేక తన ఉనికే భారమైందా? బహుశా నేను అవుట్ ఆఫ్ డేట్ అయ్యాను అనుకుంది. ఎక్స్పైరీ డేట్ అయ్యాక ఎంత విలువైన వస్తువులైనా పారేయాల్సిందే కదా. ఏవేవో చేస్తూ పొగ పెడతావు. పోపుల పొగ వంటల పొగ ఎక్కువైపోయి స్మోక్ అలారం మోగితే చచ్చే చావు. పోలీసులు ఫైర్ వాళ్ళు నానాయాగి అవుతుంది. కొడుకు మందలింపు పూర్ణమ్మని మరింత కుంగదీసింది. పూజల పేరుతో కోడలు కర్పూరాలు హారతులు వెలిగించి ఇల్లంతా పొగబెట్టినప్పుడు దేవుడి కోసం కదా, స్మోక్ అలారం కూడా అర్థం చేసుకుంటుంది కాబోలు అని అనుకున్నది. 15 ఏళ్ల తర్వాత మొదటిసారిగా నాది కాని చోట నాది కాని ఇంట్లో ఉన్నాను అన్న జిజ్ఞాసలో పడింది. ఇక ఎవరి దగ్గర ఉండకూడదు అనుకుంది. నా అంతటి నేనే ఇండియా వెళ్ళిపోవడం మంచిది అనుకుంది. ఇల్లు అమ్మకుండా ఉంచడం ఎంత మంచిదైందో అని ఎన్నిసార్లు అనుకున్నది. ఈ ఇల్లు కూడా లేకుండా ఉంటే అప్పుడే స్పృహలోకి వచ్చినట్టు చుట్టూ కలయజూసింది. తాను అక్కడే తన ఇంట్లోనే ఉన్నాను అన్న స్పర్శ కలగసాగింది. మెళకువలోకి వచ్చినట్లు చుట్టూ చూస్తూ నా భర్తతో కలిసి గడిపిన అందాల మేడ ఇది. ఆ మనసులో ఆ మాట అనుకోగానే పూర్ణ పూర్ణ అన్న భర్త పిలుపులు వినిపిస్తున్నట్లుగా మనసు ప్రశాంతపడసాగింది. విన్నారు కదండి nalluri rukmini గారి రచన pogulu thegina allika katha. ఈ కథ అరుణతార పత్రికలో 2001వ సంవత్సరంలో ప్రచురించబడింది. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.